జనతా గ్యారేజ్ తర్వాత ఏ సినిమా చేయాలి, ఎవరితో చేయాలి అంటూ ఎన్టీఆర్ మీనమేషాను లెక్కపెడుతున్నాడు. ఆ సినిమాతో వచ్చిన ఊపిని దాని తర్వాత వచ్చేది నీరుగారిస్తే మళ్లీ కథ మొదటికొస్తుందనే భయంతో ఎన్టీఆర్ ఇప్పుడు కొత్త వాళ్లతో రిస్క్ చేయలేకపోతున్నాడు. కాస్త నమ్మకమైన దర్శకులేమో ఎవరి పనిలో వారు బిజీగా ఉన్నారు. దీంతో ఇక పూరి జగన్నాథ్ తప్ప మరో ఆప్షన్ కనిపించిన ఎన్టీఆర్ అతనితో చేసేందుకు సిద్ధపడగా ఇజం రిలీజ్ అయింది. ఈ చిత్రంలో పూరి వారి పైత్యం చూసి ఎన్టీఆర్కి గుబులు పట్టుకుంది. టెంపర్ అంటే వక్కంతం వంశీ రాసిన కథ వల్ల గట్టెక్కిపోయినా ఇలాంటి ఇజం ఒకటి తీసి తన నెత్తిన రుద్దితే పరిస్థితి ఏంటా అని ఎన్టీఆర్ వర్రీ అవుతున్నాడట. పూరి కాకపోతే తనతో వెంటనే సినిమాలు తీసే దర్శకులెవరున్నారంటూ తన వాళ్లను పంపించి వాకబు చేయిస్తున్నాడట. పూరి జగన్నాథ్ ఏమో ఇజంకేంటి బ్రహ్మాండంగా ఉంది, జనం కూడా ఎగబడి చూస్తున్నారుగా అంటూ ఎన్టీఆర్ కోసం రాసుకున్న కథను కూడా అలాగే అద్భుతంగా తీస్తానంటున్నాడట. రాకరాక వచ్చిన పెద్ద హిట్టుకు తగ్గ సినిమా సెట్ చేసుకోవడం కోసం కొన్నాళ్లు వేచి చూసినా తప్పులేదా, లేక హడావిడిగా ఏదో ఒకటి చేసి భారం దేవుని మీద వేయాలా అంటూ ఎన్టీఆర్ తలపట్టుకున్నాడట.